చూసుకుంటే మన తెలుగు వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఇరుములు ఇప్పడానికి ఒక వాటర్ బాటిల్ అడిగినందుకు అంటే కాస్ట్ ఎక్కువ చెప్పారు అక్కడ ఒక లోకల్ షాప్ వాళ్ళు. ఎందుకు ఎక్కువ చెప్తున్నారు, నార్మల్ రేట్కి అమ్మాలి అని అడిగి క్వశ్చన్ చేసినందుకు మన వాళ్ళని కొట్టారు. అక్కడ పెద్ద గొడవ అవుతుంది. ఇట్లాంటి చాలా సంఘటనలు జరుగుతున్నాయి రీసెంట్ గా. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
అంటే శబరిమలలో వాతావరణం ఎలా ఉంటుందో నాకు తెలుసు. నేను కూడా రెండుసార్లు అయ్యప్ప మాల వేసాను, నేను శబరిమల వెళ్ళాను. సో అక్కడ వాతావరణం ఎలా ఉంటుందంటే అంత కమర్షియల్ యాంగిల్లోనే ఎక్కువ చూస్తారు. మనలాగా ఇక్కడ భక్తి భావంలో అక్కడ చూడరు, మొత్తం కమర్షియల్ గానే చూస్తారు. సో ఇలాంటి అంశాలు ఎందుకు వస్తాయంటే గతంలో ఆ ఏదైతే మనకి ఆ శబరిమల బోర్డు ఉందో, ట్రస్ట్ బోర్డు ఉందో, ఆ ట్రస్ట్ బోర్డులో మురళీమోహన్ గారు మెంబర్గా ఉన్నారు. ఆ తర్వాత ఇంకెవరు మెంబర్గా లేరు. ఆయన ఉన్నారా లేదో మనకు తెలియదు. కానీ మన తెలుగు వాళ్ళ తరఫున ప్రత్యేకంగా ఒక మెంబర్ గానీ ఉంటారన్నమాట. సో అలా ఒక వ్యక్తిని ఉంచకపోవడం వల్ల మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి, మన ఏపీ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ అనేక కొన్ని వందల బస్సులు, వేల బస్సులు శబరిమల వెళ్తాయి. కాబట్టి గవర్నమెంట్ నుంచి కూడా అక్కడ ఉన్న ప్రభుత్వంతో మాట్లాడగలిగితే మాత్రం ఇలాంటి సమస్య పరిష్కారం అవుతుంది. ఎందుకంటే మనం ఏదో ధర్నా చేసాం లేకపోతే అరిస్తే అక్కడ పరిష్కారం కాదు. సో ప్రభుత్వం నుంచి కూడా మన తెలుగు వాళ్ళు ఎంతమంది వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క ఆ శబరిమల బోర్డులో మనకు ఒక మెంబర్గా ఉండగలిగితే మాత్రం ఖచ్చితంగా అక్కడ ఫిర్యాదులు స్వీకరించడానికి, లేదా మన వాళ్ళకి ఏదైతే సమస్య ఉందో ఈ శబ శబరిమల వెళ్ళినప్పుడు ఆ సమస్యను పరిష్కారం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఇప్పుడుది కాదు, ఎప్పటి నుంచో సమస్య జరుగుతుంది. అక్కడ ఉన్న రేట్లు కూడా చాలా ఘోరంగా ఉంటాయి. మనం అనుకున్న రేట్లు ఉండవు, వాళ్ళకున్న టైం బట్టి అన్ని మార్చేస్తుంటారు ఎప్పటికప్పటికి వాళ్ళకి అనుకూలంగా.
అంటే లోకల్ గా ఉన్న మాఫియా నడుస్తుందా ఇట్లా వ్యాపారస్తులందరూ కలిసి సిండికేట్ లాగా ఫామ్ అయ్యే వాళ్ళు
ఆ ఖచ్చితంగా వ్యాపారం విషయంలో మాత్రం ఆ సిండికేటే ఉంటారు. ఒక బకెట్ వాటర్ కూడా వంద రూపాయలు ఉంటుంది శబరిమల. సో మనం అందరం ఇంత భక్తి భావంతో అక్కడికి వెళ్తాం, అక్కడికి వెళ్ళిన ఆ భక్తి భావం అక్కడ ఉండదు. సో అంత కమర్షియల్ కోణం ఉంటుంది. ఇప్పుడు అందుకే కదా ఈస్ట్ గోదావరి విశాఖపట్నంలో శబరిమల టెంపుల్ ఎందుకు పెడతారు? శబరిమల టెంపుల్ ఎక్కడ పెరుగుతుంది ఇప్పుడు. సో అక్కడికి వెళ్ళే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. కాబట్టి మన గవర్నమెంట్ నుంచి కూడా యాక్షన్ ఉండాలి. కేవలం హిందూ సంఘాలు ఆర్గ్యుమెంట్ చేయడం లేకపోతే మీడియాలో మాట్లాడడం వల్ల కాదు, ప్రభుత్వం నుంచి కూడా తెలుగు రాష్ట్రాల నుంచి ఆ మన ఆ శబరిమల దేవస్థానానికి కొన్ని వందల కోట్ల రూపాయలు వెళ్తున్నాయి, ఆ కానుకల రూపంలో వస్తున్నాయి.
కానుకలు
కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి కూడా సపోర్టింగ్ గా ఉండాలి. మన వాళ్ళు ఎంతమంది వెళ్తున్నారు కాబట్టి దాని మీద ఒక ఫోకస్ ఉండాలి. ఒక మెంబర్ని అరేంజ్ చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా ఈ సమస్యకి పరిష్కారం అయ్యే అవకాశం ఉంది.
అంటే భక్తుల్ని ఏ విధంగా అంటే దేవుడి మీద భక్తులు వెళ్ళిన వాళ్ళని ఏ విధంగా ఎక్స్ప్లాయిట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అక్కడ కేరళ గవర్నమెంట్ కూడా దీని మీద ఏం క్వశ్చన్ మాట్లాడలేదు కదా.
కేరళ గవర్నమెంట్ కూడా అదే కోరుకుంటుంది, భక్తులు ఎక్కువ రాకూడదు, ఈ యొక్క శబరిమల దేవస్థానం అభివృద్ధి చెందకూడదు. సో అన్న యాంగిల్లో కూడా అక్కడ ఉన్న గవర్నమెంట్ కమ్యూనిస్ట్ పార్టీ కాబట్టి వాళ్ళు కూడా అలాగే ఆలోచిస్తారు. సో కాబట్టి గవర్నమెంట్ అనేది ఈ యొక్క ఆ శబరిమల అనేది ఈ హిందూ సంబంధించిన అంశం డెవలప్ కాకూడదు అనే యాంగిల్లో అక్కడ ఉన్న గవర్నమెంట్ కొన్ని అంశాలు తీసుకొచ్చింది. సో అక్కడ ఉన్న గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఖచ్చితంగా ఆ దేవస్థానంతో మాట సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. సో అది సంప్రదించకపోవడం వల్ల ఇవన్నీ సమస్యలు. Thank you.
అదేవిధంగా మొన్న ఏంటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం అంశం కూడా మీరు అడిగారు.
అది కూడా చెప్పండి.
అంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం అనేది మన రవీంద్ర భారతిలో పెట్టడానికి పెట్టినప్పుడు కొంతమంది అబ్జెక్షన్ చేశారు. అంటే కొన్ని విషయాలు చాలా డెప్త్గా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఏదో గుడ్డిగా ఇలాంటి అంశాలు, సెన్సిటివ్ అంశాలు అలా అంటే ఎలా పడితే అలా మాట్లాడడానికి ఆస్కారం ఉండదు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కేవలం ఈ తెలుగు రాష్ట్రాలే కాకుండా భారతదేశంలో ఆయనకి మంచి గుర్తింపు ఉంది. అంటే ఈ సంగీతంలో సుమారుగా ఆయన పాడిన పాటలు ఎవరు పాడలేరు, ఆయన చేసిన గీతాలు రచనలు ఇవన్నీ ఎవరు చేయలేరు. ఆయనకి పేరున్న విషయం వాస్తవం. అయితే ఇక్కడ అబ్జెక్షన్ ఏంటంటే బాలసుబ్రహ్మణ్యం గారు తెలంగాణ సంబంధించిన పాటలు ఏమి పాడలేదు. కొన్ని కొన్ని పాటలు మేము అడిగినప్పుడు కూడా సినిమాలో ఆయన పాడలేదు, రాయలేదు అన్న వర్షన్ని తీసుకొచ్చారు. సో అందుకే మేము అబ్జెక్షన్ చేస్తున్నాం. రేపు ఏపీలో కూడా ఎక్కడైనా విజయవాడలో కూడా మన అందెశ్రీ విగ్రహం పెడతారా, లేకపోతే ఈ తెలంగాణ సంబంధించిన ఆ ఎవరైతే కళాకారులు వాళ్ళ విగ్రహాలు కూడా ఏపీలో పెడతారా అని అడిగారు. సో అది కూడా కరెక్ట్ పాయింటే. సో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే బాలసుబ్రహ్మణ్యం గారు రోడ్డు పేరు మీద ఒక రోడ్డు ఉంది తమిళనాడులో. సో బాలసుబ్రహ్మణ్యం గారు తమిళనాడు కాదు, ఆంధ్రప్రదేశ్,
నెల్లూరు,
నెల్లూరు. సో ఒక ఈ ఆంధ్ర రాష్ట్రం చెందిన బాలసుబ్రహ్మణ్యం గారికి తమిళనాడులోనే ఆయన పేరు మీద ఒక రోడ్డు ఉంది, తమిళనాడులో కూడా ఆయన విగ్రహాలు ఉన్నాయి, చెన్నైలో కూడా ఆయన విగ్రహాలు పెట్టారు. సో మన తెలుగు రాష్ట్రంలో ఎందుకు అబ్జెక్షన్ చేస్తున్నారు అనేది కొంతమంది బాలసుబ్రహ్మణ్యం గారిని అభిమానించే వ్యక్తులు చెప్తున్న వాదన. సో ఇలాంటి అంశం తీసుకొచ్చినప్పుడు ప్రభుత్వంతో సంప్రదించే చేయాలి. సో బాలసుబ్రహ్మణ్యం గారి మీద అభిమానం ఉందని వాళ్ళ బామ్మర్ది గారు ఆయన పేరు ఆ సీరియల్
చిన్న చిన్న శివ సినిమాలో
ఆ ఆయన స్వయంగా వచ్చి ఆయనే ఏర్పాటు చేయడం లేకపోతే పరిశీలించడం అలా చేయకూడదు. అంటే ఒక రాష్ట్రంలో అది పెడుతున్నప్పుడు, ఒక అఫీషియల్గా అనౌన్స్ చేస్తున్నప్పుడు ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ కలెక్టర్లు ఇలాంటి ప్రభుత్వ యంత్రాంగంతో చేయాల్సిన పని అది.
ప్రోటోకాల్ పాటించకుండా చేశారు.
ప్రోటోకాల్తో చేయాలి. ప్రోటోకాల్తో చేసినప్పుడు ఏదైనా అబ్జెక్షన్స్ వచ్చినా, ఏదైనా ఇబ్బందులు వచ్చినా ప్రొటెక్షన్ ఉంటుంది.
స్టార్ట్ ప్రొటెక్షన్ ఉంటుంది పోలీసు.
సో ఎప్పుడు కూడా ఇలాంటివి చేయకూడదు. అంటే వాళ్ళకి తెలిసి అలాగా అంటే అనుకోవచ్చు, మా బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని పెడితే ఎవరు అబ్జెక్షన్ చేస్తారని వీళ్ళకి అనుకోవచ్చు. కానీ కొన్ని సెన్సిటివ్ అంశాలు ఉంటాయి. ప్రపంచం మొత్తం అందరినీ అభిమానించాలని ఏం ఉండదు. సో మనకి నచ్చిన వ్యక్తులు మిగతా వారికి నచ్చకపోవచ్చు. కాబట్టి దీని మీద అందుకే ఆ వాళ్ళ బావగారు కూడా అందరినీ కలిశారు, రేవంత్ రెడ్డి గారిని కలిశారు, బీజేపీ నాయకులు కలిశారు, అందరినీ కలిశారు. సో అందరితో సంప్రదించి వాళ్ళే స్వయంగా గవర్నమెంట్ ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేయాలన్నమాట. అలా చేసినప్పుడు ఇలాంటి సమస్యలు రావు. అలా కాకుండా వీళ్ళే విగ్రహావిష్కరణ చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా సమస్య వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇప్పుడున్న వాతావరణం అంశాన్ని చూసుకుని కూడా వాళ్ళు చేయాలి. ఆ వాతావరణం చూసుకోకపోవడం వల్ల వాళ్ళకి ఈ సమస్య వచ్చింది. కాబట్టి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని ఖచ్చితంగా నాకున్న అంచనా ప్రకారం ప్రభుత్వమే పెడుతుందని నేను భావిస్తాను. ప్రభుత్వం ఖచ్చితంగా అంటే రేవంత్
అంటే శుభలేఖ సుధాకర్ గారు అంటే రేవంత్ రెడ్డి గారిని కలవలేదంటారా ముందుగా పెట్టే ముందు?
అంటే పెట్టే ముందు కలిసారో లేదో నాకు తెలియదు, కానీ ఈ ఇష్యూ జరిగిందంటే కలిసారు.
ఆ, ఓకే ఓకే
సో ప్రోటోకాల్తో చేయాల్సిన పని ప్రోటోకాల్తో చేస్తేనే ఇలాంటి కరెక్ట్గా వర్కౌట్ అవుతుంది.
ఓకే.
ప్రోటోకాల్ కా- కాకుండా చేస్తే వర్కౌట్ కావు. సమస్యలు లేని సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రోటోకాల్తో చేయాలి. ఖచ్చితంగా బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం మాత్రం ఖచ్చితంగా ఏర్పాటు చేస్తారు, గవర్నమెంటే ఏర్పాటు చేస్తారని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని త్వరలో రవీంద్ర భారతిలో కనిపిస్తుంది. సో ఈ సమస్యకు కూడా ఒక పరిష్కారం ఉంటుంది. Thank you.
అంటే